అవినాష్, రోహిణి వీళ్ళందరి వల్ల, వీళ్ళిద్దరు డామినేషన్ వల్ల ఎంటర్టైన్మెంట్లోని టేస్టీ తేజ సెవెన్ అంతా ఎయిట్లో అసలు కనిపించలేదు, కొంచెం డౌన్ అయ్యింది.
ఆ!
అదొక పెద్ద మైనస్ గేమ్ తేజకి.
ఆ, నేను ఒప్పుకుంటా దాన్ని, అది మైనస్గా నేను తీసుకోనన్నా.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే సెవెన్లో నేను ఇందాకే చెప్పాను, ఫస్ట్ నాది, దాని తర్వాత బోలే గారిది యాడ్ అయ్యింది.
హ్మ్. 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 హ్మ్.
ఓకే, కానీ బోలే గారిది సపరేట్ ట్రాక్, నాది సపరేట్.
హ్మ్. హ్మ్.
ఆ పరంగా ఎంటర్టైన్మెంట్ జనాలకి ఇచ్చాము, అది ఏదో విధంగా వాళ్ళకి నచ్చింది. ఇది ఇప్పుడు ఏంటంటే ముగ్గురు కలిసి చేసేటప్పుడు ఒకరినొకరు డామినేట్ చేసే వాళ్ళని చూసుకున్నాం అనుకో చూసామనుకోండి, అక్కడ హెల్దీ కాంపిటీషన్ ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
అరే ఆయన చేస్తున్నారు, ఆయన కన్నా మనం చేసేయాలరా, ఆమె చేస్తున్నా ఆమె కన్నా మనం చేసేయాలి అన్న ఆలోచన పొరపాటున వచ్చింది అనుకోండి, ఆ హెల్దీ కాంపిటీషన్ ఉండదు, హెల్దీ స్కిట్స్ రావు, జనాలకు కూడా అంత హెల్దీ అనిపించదు.
హ్మ్. హ్మ్.
దాంట్లో కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తే జెన్యున్గానే చేయాలి.
హ్మ్.
వీళ్ళిద్దరు చేస్తున్నారు, వాళ్ళకి సపోర్టింగ్ గానే ఉండాలి. నేనే ఒప్పుకుంటున్నా, వాళ్ళిద్దరిది నేను చేయలే.
హ్మ్. కానీ సెవెన్లోని అందరిని వెళ్ళి కెలికేవాడివి, లైక్ అందరిని వెళ్ళి కెలికి అందరి మీద ఫన్ చేసేవాడివి.
ఆ.
వీళ్ళిద్దరు ఈ జోన్లోనే నువ్వు ఉండిపోవడం వల్ల టేస్టీ తేజ ఈ అదే నువ్వు అన్నావు రీజన్ అయితే చెప్పావు, వీళ్ళతో ఉండడం వల్ల వీళ్ళతో కలిసానని చెప్పావు. కానీ మిగతా కంటెస్టెంట్స్తోని కూడా వెళ్ళి మాట్లాడి వాళ్ళ మీద పంచులేసి జోకులు వేస్తూ ఇలా నడి నడిచుంటే అది ఉండేదేమో.
ఉమ్, ఉమ్. బేసిక్గా స్టేజ్ మీద వెళ్ళేప్పుడు నాగార్జున సార్తో ఒకటే చెప్పా, సార్ ఇప్పటిదాకా తేజ గారిని ఎంటర్టైనర్గా చూశారు, ఈ సీజన్లో ఎంటర్టైనర్ ప్లస్ గేమర్గా చూడబోతున్నారు అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఇప్ ఆ, అదే చెప్తున్నా, ఎంటర్టైన్మెంట్ చేసేవాళ్ళు సరదాగా ఒక మాట అరిచేస్తే ఈడేట్రా అరిచేస్తున్నాడు ఏట్రా ఆబ్వియస్లీ తీసుకుంటారు.
గేమర్ ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మామూలుగా మనం ఫన్ ఫన్ ఫన్లో ఉన్నాం అన్న, ఏదైనా ఒక దగ్గర సీరియస్ అయిపోయాం అనుకోండి, ఏంటి ఈడు ఫన్ చేసి తీసుకుని ఈడు అరుస్తున్నాడా, ఈడికి అరిసే అంత ఉందా, అది ఉంటుంది.
హ్మ్. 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 ఉంటది.
ఆబ్వియస్లీ అవినాష్ అన్న కూడా ఒకటి నేను బయటకు వచ్చినా చూసా, ఈడేంద్ర ఎట్ట అరుస్తున్నాడు అని కూడా అన్నారు అవినాష్ అన్నని.
హ్మ్. అవును. అవును.
ఆ మూమెంట్స్ వచ్చినప్పుడు రియాక్ట్ అవుతారు అందరూ.
హ్మ్.
ఆ సెన్స్లో నేనేమనుకున్నానంటే ఓకే ఇప్పుడు ఫన్ జరుగుతుంది, అవినాష్ అన్న కూడా ఇప్పుడు మీరు ఏదైతే నాకు చెప్పారో నేను సీజన్ సెవెన్లో ఏం చేసి అందరం పోయి గెలిగేవాడిగా, ఈ సీజన్లో అన్న గెలుగుతున్నాడు, రోహిణి గారు గెలుగుతున్నాడు, ఇక మళ్ళీ నేను గెలుగుతా ఈ డేటర్ మళ్ళీ వాళ్ళనే ఫాలో అవుతాడు అనే సెన్స్ వస్తుంది.
అందరిని. ఆ! ఆ! ఆ!
నాకు స్కోప్ దొరికినప్పుడు నేను చేసిన, దాంతోపాటు అదనంగా ఇందులో కామెడీలో తగ్గిందన్నారు కదా, ఆ తగ్గిన దాన్ని గేమ్స్లో కవర్ చేసుకొని ఆ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుని ముందుకెళ్ళా ఈ సీజన్లో.
హ్మ్. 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 హ్మ్.
That is wantedly only.
హ్మ్. Shobha Shetty లాగా అమ్మాయి ఎవరైనా కనెక్ట్ అయ్యారా?
లేదండి లేదండి, ఇంకెవ్వరు కనెక్ట్ అవ్వరండి లైఫ్లో, సీరియస్లో రాసిత్త.
ఆ! సో, ఓన్లీ
ప్రొఫెషనల్ పరంగానే పరిచయం అయింది ఆ పాప, పర్సనల్గా చాలా బాగా కనెక్ట్ అయ్యింది.
హ్మ్. అదే.
నేను కూడా అనుకోలే ఎంత కనెక్ట్ అయ్యిద్ది అనేది,
అవును. అదే. అదే. ఇంకెవరు కనెక్ట్ అవ్వరు నీ లైఫ్‌లో. హ్మ్.
అవ్వలేదు.
డన్. స్టార్టింగ్‌లో టేస్టీ తేజ బిగ్ బాస్ హౌస్‌లోకి వెళ్తున్నప్పుడు why tasty Teja? Tasty Teja ఎందుకు? అనే క్వెషన్స్ వచ్చాయి. దాని గురించి నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా?
నేను అడిగా టీంని, సీరియస్లీ అడిగా, ఇంటర్వ్యూ పిలుస్తారు కదా మాట్లాడినప్పుడు why taste మళ్ళీ నన్ను ఎందుకన్నా, నేను ఎందుకు అడిగానంటే ఏమండి అవినాష్ గారు I mean మనకి వస్తున్నాయి కదా, నా నుండి ఏమి ఎక్స్పెక్ట్ చేసి మీరు తీసుకుంటున్నారు ఈ సీజన్లో అని.
హ్మ్. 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 ఆ! హ్మ్. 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 హ్మ్.
నాకు రెండే రెండు చెప్పారు నన్ను ఇంటర్వ్యూ చేసేప్పుడు, ఈ సీజన్లో ఏం తగ్గింది అని, ఎంటర్టైన్మెంట్, దానికోసం నేను తీసుకుంటున్నా.
హ్మ్. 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 హ్మ్.
అండ్ ఇంకోటి ఎంటర్టైన్మెంట్తో పాటు నీకు తెలివి ఉంది, నువ్వు నీ తెలివిని ఉపయోగించి ఆట ఆడు, నీ మనసును ఉపయోగించి ఎంటర్టైన్మెంట్ చేయి, నీ నుండి ఈ రెండే ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, ఇంకేమి వద్దు, నువ్వు ఇది ఆడు మాకు చాలు అన్నారు.
హ్మ్. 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 ఆ!
ఇదే చెప్పారు నాకు.
హ్మ్.
ఓ మనకు తెలివి ఉందని చెప్పి ఇల్లు బాగా పెట్టుకున్నారు.
నిజం ఉందిలే. నిజంగా ఉంది. నేను నేను యాక్సెప్ట్ చేస్తున్నా. నేను ఒక రెండు మూడు డిస్కషన్స్‌లోనే నేను మా వాళ్ళతో చెప్తున్నా. ఎలా ఎలా ఈ భలే గెస్ చేస్తున్నాడా అని. మన చైతుకి చెప్పాను నేను. చాలా సార్లు చెప్పాను. చాలా మందికి చెప్పాను. భలే గెస్ చేస్తున్నాడని.
బిగ్ బాస్ టీం కూడా స్టన్ అయిందంట.
అదుంది. ఆ!
బయట ఏంటి తేజ నువ్వు what is the buzzer కొట్టారు వాళ్ళు కూడా, బజర్ కొట్టి కొడుకు కొడు అని ఇద్దరు కొడుకులు వాళ్ళ కొడుకులు ఇద్దరు ఇద్దరు చెప్పా.
ఆ! చెప్పు. అవును.
చెప్పేయంగానే అర్థం కాల టీంకి కూడా, I mean మన వాళ్ళకి నేను రాగా ఒకరి దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేసా.
ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళ టీం ముందే అనుకున్నారంట తేజ ఏదైనా చెబుతాడు ఇది చెప్పలేడు అనుకున్నారంట.
హ్మ్. హ్మ్.
చెప్పలేడు అని చెప్పి నేను రాగానే అదే క్వశ్చన్ వాంటెడ్గా అడిగారంట, తేజ గారు చెబుతాడా లేదా అని.
హ్మ్. హ్మ్. ఆ!
చెప్పంగానే షాక్ స్టన్ అంట, అమ్మని మీరు చెప్పేసాడరా ఇది కూడా అని అనుకున్నారంట పీసీఆర్.
హ్మ్. హ్మ్. ఆ!
నాకు బయటకు వచ్చి నాకు చెప్పారు.
కొంచెం ఉంటది కదా నీకు నాలెడ్జ్, లైక్ ఇలా మాట్లాడు మన ఊరు గాని, మన చుట్టాలు, రిలేటివ్స్ ఇవి ఉంటాయి కదా! ఆ నాలెడ్జ్ బట్టి ఫాస్ట్‌గా అయిపోయింది కదా నీకు?
అంతే అంతే, జస్ట్ అర్థం చేసుకున్నా ఇది ఇది అని చెప్పి వచ్చేసింది.
హ్మ్. దా టేస్టీ తేజ నీకు
మీరేమనుకున్నారు వైట్ టేస్ట్ తేజ మళ్ళీ ఎందుకురా వీడు వెళ్తున్నాడని తెలియంగానే మీకేమనిపించింది?
ఆ! ఎ ఎళ్తున్నాడంటే ఆల్రెడీ అవినాష్, రోహిణి వీళ్ళందరూ ఉన్నారు కదా! టేస్టీ తేజ ఎళ్తున్నా. ఎందుకు టేస్టీ తేజ? అయ్ <laughs> ఓ ఆ!
రెండు మూడు వారాలు బయటికి పంపి నేను అదే అనుకున్నా.
ఒక కంటెస్టెంట్‌ని మళ్ళీ ఎలాగోలా బయటకి పంపాలి, అలా పంపిస్తున్నారా? లేకపోతే ఏమైనా ఇంకొక వెర్షన్ ఏమైనా చూపించబోతున్నాడా? ఏం చేస్తున్నాడు? టేస్టీ తేజ ఏం చేస్తాడు?
నాకు తెలియదు నిజంగా. ఎప్పుడైతే వైల్డ్ కార్డ్ కంటెస్ట్ ఎన్ని మంది అయిపోయారో, రోహిణి గారిని అవినాష్ అన్నని హౌస్లో చూడంగానే అమ్మని అమ్మ ఏంది ఇది ఎంతమంది వచ్చారు ఎంటర్టైనర్లు.
అదే. అదే. ఆ!
అవినాష్ అన్న సీజన్కే ఎంటర్టైనర్, మా సీజన్ రోహిణి గారు ఇప్పుడు బయట ఎరగేస్తున్నారు, హరితేజ గారు తోపు అప్పట్లో మేము సీజన్ వన్ చూసిన అప్పుడు మేడం గారిది.
అవును. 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 అవును.
వీళ్ళందరి మధ్య నేను పిల్ల పిచ్చుగాడిని నేనేం చేయగలను అసలు వీళ్ళతో.
హ్మ్.
ఫస్ట్ రెండు రోజులు నాకు అదే ఉంది మైండ్లో ఆలోచన.
హ్మ్.
నేనేమనుకున్నా సీజన్ సెవెన్ వెళ్ళాము అందరం ఆడుకున్నాము ఆడిచ్చేసాము ఆడేద్దాం అనుకున్నా.
హుహు.
వాళ్ళందరూ చూడంగానే ఆట అమ్మని ఇదేందయ్యా ఇది ఎట్ట సరే దీన్ని ఎట్టబట్టి నెట్టుకు రావాలి అని చెప్పి ఇక వాళ్ళతో ఆ జర్నీ ఆ కామెడీ జర్నీ కంటిన్యూ చేసి అనుకున్నా కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను గట్టి ఫిక్స్ అయ్యా, అమ్మ వచ్చేదాకా ఉండాలి, ఏ వారం పది పదకొండు వారం వస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరిలో కల్లా నేను అనుకుంది ఏంటంటే నిజంగా చూసి రెండో వారం మూడో వారం తేజ గారు బయటికి వెళ్ళిపోతాడు నేను అనుకుంది.
హ్మ్. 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 హ్మ్.
నేను గనక ఆడకపోతే అన్న నిజంగా రెండో వారం మూడో వారం ఇంటర్వ్యూ నీ ముందు వచ్చి కూర్చునేవాడిని.
అవును.
కాస్త ఆడాను కాబట్టి నాకు నేను మలుచుకొని ఒరే లేదురా నువ్వు ఆడితేనే కష్టపడితేనే ఉంటావు.
అవును. అవును.
సీజన్ సెవెన్ ఇంకా తేలికన్నా.
అవును.
ఇప్పుడు ఎంతమందిలో నిలదొక్కుని వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్గా వెళ్ళి ఓట్ బ్యాంక్ని క్రియేట్ చేసుకొని ఆ ఓట్ బ్యాంక్ కన్సిస్టెంట్గా మెయింటైన్ చేసి ఉండాలంటే చాలా కష్టం.
హ్మ్. ఉన్నారు. అ అ హ్మ్. అవును. చాలా మంది నామినేషన్ అయిన వెంటనే వచ్చేయడం, లేకపోతే ఇది జరిగింది. కానీ నీది అలా జరగలేక ఉన్నావు నాలుగు వారాలు నాలుగు నామినేషన్‌కెళ్ళి సేవ్ అయ్యి ఐదో అవును.
నాలుగు వారాలు నామినేషన్లోకి వెళ్ళి సేవ్ అయ్యి ఐదో వారం డబుల్ ఎలిమినేషన్లో ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చా.
డబుల్ ఎలిమినేషన్‌లో పెట్టా. అది సింగిల్ ఎలిమినేషన్ అయితే అప్పుడు ఆ రోజు కూడా నువ్వు రాకపోతుండే.
ఏమో తెలీదు.
<laughs> ఒక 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 ఒకానొక టాపికొచ్చింది. లైక్ ఎలా అంటే పృథ్వీ, నిఖిల్ అండ్ యష్మి ఇప్పటి వరకు అసలు నామినేషనే చేసుకోలేదు. వాళ్ళది గ్రూప్ గేమ్. ఎంతమంది లోపలికొచ్చి చెప్పినా వాళ్ళకి ఆహ్, లైక్ ఆ మాట అనడం జరిగింది కదా! తెలియట్లేదా వాళ్ళకి తెలియట్లేదా అని అన్నావు కదా!
నామినేషన్ చేసుకోవట్లేదా నేను అన్నా నాన్న?
ఆ! అన్నావు.
ఓకే నాకు గుర్తులేదు. లాస్ట్ టైం కూడా ఎవరో ఇంటర్వ్యూలో అడిగారు ఇది నన్ను.
యాహ్! ఆ! ఆ! తెలియట్లేదన్నావు. కానీ నువ్వు, రోహిణి, అవినాష్ కూడా మీరు అసలు నామినేషన్ చేసుకోలేదు. వాళ్ళది గ్రూప్ గేమ్ అయితే మీది గ్రూప్ గేమా కాదా అని క్వెషన్ ఉంది. దానికి ఏం చెప్పగలవు? క్లారిటీ ఇవ్వగలవా?
ఓకే అన్న, ఇప్పుడు రోహిణి గారి ఎగ్జాంపుల్ బేసిక్గా రోహిణి గారు నామినేట్ అయింది ఇప్పుడు పద్నాలుగో వారం.
హ్మ్. అవును. అవును.
అవునండి, మేము ఇంటర్ ఇంట్లోకి ఎంటర్ అయింది ఇప్పుడు ఆరో వారం, ఆరు నుండి పద్నాలుగు తొమ్మిది వారాల్లో నేను ఒక్కనే కాదు కదా, హౌస్ మొత్తం రోహిణి గారు నామినేట్ చేయలే.
హ్మ్. ఆ! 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 హ్మ్. హ్మ్.
పద్నాలుగో వారంలో కూడా రోహిణి గారికి నామినేషన్ పడింది ఏంటి, నువ్వు ఇప్పుడు దాకా నామినేషన్లోకి రాలేదు కాబట్టి నిన్ను నామినేట్ చేస్తున్నావు అని చెప్పి నామినేట్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఓకే సరే, మేము ముగ్గురం గ్రూప్ గేమ్ అన్నారు కదా, మరి అటువంటిప్పుడు రోహిణి గారిని మిగిలిన ఇంటి సభ్యులు అందరూ పన్నెండు మంది ఉన్నారు, ఎవరో ఒకరు నామినేట్ చేయొచ్చుగా.
హ్మ్. అవును.
మరి నామినేషన్ చేయడానికి వాళ్ళకి రీజన్ దొరకలేదా?
హ్మ్.
దొరికితే నామినేషన్ చేస్తే ఆవిడ నామినేషన్లోకి వచ్చేదిగా.
ఆ!
అదంతా లేకుండా తేజాగాడు చేయలేదని చెప్పి క్వశ్చన్ అడుగుతుంది.
హ్మ్.
మీరు నన్ను అడిగే వాళ్ళు వాళ్ళని కూడా అడగాలి, వాళ్ళని కూడా ఒరే అవును కదా రోహిణిని చేయాలి కదా, మీరు ఎందుకు చేయలేరని వాళ్ళని అడగొచ్చుగా.
హ్మ్. ఆ!
ఎందుకంటే ఆవిడ మీద పాయింట్లు దొరకలా, పాయింట్లు లేక వేయలా, అవకాశం ఉంటే వేసేవాళ్ళే కదా నామినేషన్స్లో.
ఆ! ఆ! అవును.
చాలా మాట్లాడుకున్నారు, మీరు చూశారు కూడా, రోహిణి గారిని తీసుకురావాలి నామినేషన్లోకి, ఎందుకంటే ఆరు నామినేట్ చేయాలి అప్పుడే వెళ్ళిపోద్ది బయటికి.
హ్మ్. హ్మ్.
నే నా సెన్స్లో ఏంటంటే అన్న, గ్రూప్ గేమ్ గురించి మీరు అన్నారు కానీ మేము గ్రూప్ గేమ్ అని యాక్సెప్ట్ చేస్తా గ్రూప్గా, ఎప్పుడు జనాలు ఎంటర్టైన్మెంట్ చేయడంలో we are group seriously, ఎందుకంటే కలిసికట్టుగా ఉన్నాము, వాళ్ళని ఎంటర్టైన్ చేయాలి.
హ్మ్.
మేము లోపలికి వచ్చింది అదే, ఎందుకంటే లోపలికి వెళ్ళినప్పుడు చాలా ప్రెజర్ ఉంటుంది అన్న.
హ్మ్.
రెండోసారి వెళ్ళినప్పుడు అది మీకు తెలియంది కాదు, ఫస్ట్ టైం వెళ్ళినప్పుడే ఏదోలా ఉంటుంది, రెండోసారి డబుల్ ప్రెజరు.
అవును. అవును. డబుల్ అవును.
ఎందుకంటే ఫస్ట్ ఐదు వారాలు చూసి వెళ్ళాం, అమ్మ అమ్మ ఫస్ట్ ఐదు వారాలు ఎంటర్టైన్మెంట్ లేదు, జనాలందరికీ తెలుసు అది.
అవును. అవును.
మమ్మల్ని మా మధ్య ఆ బాధ్యత పెట్టి లోపలికి పంపించినప్పుడు మేము ఎంటర్టైన్మెంట్ చేయాలి, అది ప్లస్ అయినా మైనస్ అయినా మంచిగా వాళ్ళని నవ్వించాలి, మనం వచ్చిన పని పూర్తి చేయాలి, అదే మేము అనుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా అక్కడికి వెళ్ళాం కాబట్టి బిగ్ బాస్ కూడా మా ముగ్గురికి కలిపి టాస్క్ లీడర్ స్టార్ట్ చేశాడు.
హ్మ్.
అవినాష్ మీరు ఇది, రోహిణి మీరు ఇది, వాళ్ళిద్దరు చేస్తున్నప్పుడు వాళ్ళకి అండగా నేను అన్న ఇది ఇలా చేద్దాం ఇలా చేద్దాం అనుకొని ఆ రకంగా మీకు ఆ మూడు సర్కిల్లో అలా కనపడింది.
ఇది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ రకంగా చూసుకుంటే రోహిణి గారు సూట్ కేసు ప్రేరణకి ఇచ్చారు, నాకు ఇలా అంతెందుకు లీస్ట్ పెర్ఫార్మెన్స్ నేను గౌతమ్ ఉంటే రోహిణి గారు నాకే ఓటేశారు, అప్పుడే కదా నాకు గోతం వచ్చింది.
అవును. హ్మ్. అవును. అవును.
ఇదంతా బేసిక్గా జరిగింది. నామినేషన్స్ అనేది నేను ఒక్కడనే కాదు కదా, వాళ్ళు కూడా చేయలేదు రోహిణి గారికి, అంటే వాళ్ళకి రీజన్స్ లేవు అక్కడ, అంతే, అంతకుమించి ఏం లేదు.
హ్మ్. ఓకే. అలా రీజన్స్ లేకపోవడం వల్ల.
నాకు సీరియస్లీ నేను స్టేజ్ మీద వచ్చేటప్పుడు కూడా నాకు సార్ ముందు ఒకటే చెప్పా, సార్ రోహిణి గారిలో ఒక్క నెగిటివిటీ నాకు కనపల్లా, ఒకే ఒక్క నెగిటివిటీ సారీ ఒకే ఒక్క నెగిటివిటీ నామినేషన్స్లోకి రాలేదు ఆవిడ, అదే పెద్ద నెగిటివిటీ అని చెప్పి చెప్పా.
హ్మ్. హ్మ్. హ్మ్.